ఇది వచ్చేసి Hyundai i twenty two thousand twelve model. ఇది two point five lakhs budget, two point five lakhs.
Two point five lakhs two point five బడ్జెట్లో వస్తుంది, రెండు లక్షల యాభై వేలు వస్తుంది.
ఇది వచ్చేసి మారుతి బ్రిజా జెడ్డిఐ, డీజిల్ వేరియంట్ రావట్లేదు ఇప్పుడు బ్రిజాలో మారుతిలో. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. మన ప్రైస్ వచ్చేసి ఇది five lakh fifty thousand.
Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం బాలనగర్లోని కార్ అండ్ బైక్ స్టోర్లో ఉన్నాం. బాలనగర్లో కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనతో పాటు ఎంప్లాయీ రఘువీర్ ఉన్నారు. Hi bro.
Hi,
so మన కార్ అండ్ బైక్ షోరూమ్ ఇక్కడ బాలనగర్లో స్టార్ట్ చేశారు కదా, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇది వచ్చేసి ఇక్కడ ఈ మంత్ నుంచి స్టార్ట్ అయింది.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి bro?
Starting from two point five to fifteen lakhs వరకు ఉంటుంది, Fifteen lakhs వరకు ఉంటుంది.
Two point five to fifteen lakhs. Okay.
బేస్డ్ ఆన్ కస్టమర్ నీడ్ ప్రకారము మన దగ్గర అవైలబుల్ ఉంటాయి వెహికల్.
Second hand car అనగానే బయట వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు, like six months one year అలా. సో మీరు ఏమైనా వారంటీ ప్రొవైడ్ చేస్తారా?
బయట ప్రొవైడ్ చేసే దగ్గర గ్యారంటీ ఉండదు, వాళ్ళు ప్రొవైడ్ చేస్తురా లేదన్నది. Because it is multi brand, Mahindra అండర్లో ఉంది కాబట్టి Mahindra will be there, Mahindra ఉంటుంది. అమ్మిన కస్టమర్స్కి ఎవరికైనా కానీ వారంటీ ఇష్యూస్ ఉన్నా కానీ depending on vehicle to vehicle recommended warranties ఉంటాయి మన దగ్గర. అన్ఫ్లడెడ్ వెహికల్స్ ఉంటాయి, ప్లస్ సర్టిఫైడ్ అంటే more than two hundred check points ఉంటేనే మనం వెహికల్ తీసుకుంటాం ఇక్కడ. అట్లా అవుట్ సైడ్ ఉన్నట్టు ఇక్కడ జరగదు.
ఇక్కడ one year two years warranty board పెట్టారు కదా, so ఏమంటారు warranty?
Yeah, depends. Engine two years వారంటీలో engine, gear box, transmission ఇవన్నీ కవర్ అవుతాయి.
సో వీళ్ళు ఎలా అంటే బయట మీకు వారంటీ ఇప్పుడు స్పిన్ని కార్స్ ట్వంటీ ఫోర్ ఎలా అయితే వారంటీ ఇస్తున్నారో యాజ్ it is వీళ్ళు కూడా వీళ్ళు one year two years warranty provide చేస్తున్నారు. అండ్ సో కాస్ట్ స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి ఇప్పుడు?
Two point five lakhs to fifteen lakhs వరకు ఉంటాయి.
Two point five to fifteen lakhs వరకు. ఇప్పుడు కార్ అండ్ బైక్ స్టోర్లో ఎవరైనా కారు కొనాలంటే సో మీ దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది కారు?
యా, మన దగ్గర basically we purchase old vehicles. మనం వాళ్ళ వెహికల్ తీసుకొని మన దగ్గర ఉన్న వెహికల్ కూడా ఇస్తాము. ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు, లేదు వాళ్ళు డైరెక్ట్ సేల్ కూడా చేయొచ్చు, లేదా డైరెక్ట్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇవే కాకుండా మన దగ్గర ఒక కస్టమర్ వెహికల్ తీసుకుంటుండంటే అతనికి ఫైనాన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆర్టీఏ కానీ టోటల్ ఒక ప్యాకేజ్ లాగా ఇచ్చేస్తాం అది.
అవునా?
So all in one. ఇది వచ్చేసి Maruti Brezza Z D I, diesel variant రావట్లేదు ఇప్పుడు బ్రిజాలో మారుతిలో. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. మన ప్రైస్ వచ్చేసి ఇది five lakh fifty thousand, fifty thousand diesel variant Z D I.
Five lakh fifty thousand. Okay. So ఎంత ప్రైస్ వస్తుందన్నా?
ఇది మనకు ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీలో వస్తుంది, Two thousand seventeen.
అవునా? మోడల్ ఏదైనా? So guys seventy model మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు. గైస్ మారుతి బ్రీజా సెవెంటీ మోడల్ అది. సో చూడొచ్చు, బాగానే ఉంది, అంత డ్యామేజ్ ఏం లేదు, చాలా నీట్గా అయితే ఉంది. సో ఎవరికైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో మారుతి బ్రీజా కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో గైస్ రేర్ చూడొచ్చు, రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి.
సో డీజిల్ వెహికల్ ఇది. అన్న, లో బడ్జెట్లో కార్స్ ఏమన్నాయా?
ఇది వచ్చేసి ఇది ఉంది. ఇది వచ్చేసి Hyundai i twenty two thousand twelve model. ఇది two point five lakhs budget, two point five lakhs twelve model.
Two point five lakhs. So రెండు వేల పన్నెండు model i twenty. So two point five బడ్జెట్లో వస్తుంది, రెండు లక్షల యాభై వేలు వస్తుంది. సో కార్ ఎలా ఉందన్న కండిషన్ బాగుందా?
కార్ మంచిగా ఉంది. యాక్సిడెంట్, మేజర్ యాక్సిడెంట్స్ ఏం లేవు. స్మాల్ మైనర్ డెంట్స్ అవి వర్క్ అయిపోయింది,
సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. So guys i twenty two thousand twelve model, రెండు వేల పన్నెండు మోడల్. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది. అన్న డ్యామేజ్ ఏం లేదు కారు?
ఏం లేదు.
ఏం లేదా? సో ఎవరికైతే టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు, పర్లేదు బాగానే ఉంది. కారు
ఇది వచ్చేసి Maruti S Cross Alpha top end model two thousand eighteen, eighty thousand kilometers తిరిగింది. ఇది న్యూ వెహికల్ వచ్చేసి మనకి అరౌండ్ ఇప్పుడు డీజిల్ రావట్లేదు, ఇది పెట్రోల్ వేరియంట్. ఇది వచ్చేసి కొత్తది మనకి around thirteen to fourteen lakhs ఉంటుంది. ఇది మన దగ్గర వచ్చేసి సెవెన్ ల్యాక్స్ మాత్రమే. ఇది seven lakhs, yeah, two thousand eighteen top end variant.
seven lakhs model. So guys so guys Maruti S Cross ఇది. సో సెవెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్.
Yeah,
so car చూడొచ్చు, చాలా బాగుంది. సో ఎవరికైతే సెవెన్ ల్యాక్ బడ్జెట్లో సో మారుతి ఎస్ క్రాస్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. సో కార్ ఎక్కడ డ్యామేజ్ లేదు. సో సెవెన్ ల్యాక్స్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. So guys Maruti S Cross ఇది. సో చూడొచ్చు, సో బేస్ మోడల్ మిడ్ వేరియంట్ top end.
top end ఇది.
So Maruti S Cross top end ఇది. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. టచ్ స్క్రీన్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్, ఇవే ఫీచర్స్ ఉంటాయి. చాలా బాగుంది. సో కార్ ఎక్కడ డ్యామేజ్ అనిపించాలి నాకు. రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో సెవెన్ ల్యాక్ బడ్జెట్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. సో ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది దీనికి
సారీ, ఫైనాన్స్ ఉంటుంది, ఫైనాన్స్ చేసుకోవచ్చు.
ఉంటుందా? Okay, next model
ఇది వచ్చేసి Maruti Swift V D I two thousand fifteen model, one lakh twenty thousand kilometers driven. ఇప్పుడు డీజిల్ వేరియంట్ రావట్లేదు దీంట్లో. ఇది ఈ వెహికల్ వచ్చేసి మనకు four lakh twenty thousand rupees.
four lakh twenty thousand.
Yeah, ఇది two thousand fifteen
So model అది two thousand fifteen model ఇది. సో ఎవరికైతే four lakh budget four lakh బడ్జెట్లో మారుతి వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది. సో పెట్రోల్ వెహికల్ అనా డీజిలా?
diesel V D I.
Okay, diesel vehicle ఇది. సో చాలా బాగుంది కారు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాం మీకు. సో గాయస్ మారుతి స్విఫ్ట్ డిజైర్ ఇది. సో రెండు వేల పదిహేను మోడల్. సో డీజిల్ వెహికల్ ఇది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం అనిపించడానికి. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా బాగానే ఉన్నాయి. సో ఎవరికైతే ఫోర్ ల్యాక్ బడ్జెట్లో మారుతి డీజిల్ వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. చూడొచ్చు, బాగుంది. చెప్పండి ఏ కార్ అది?
ఇది Hyundai Venue S X diesel vehicle twenty twenty one model. New vehicle వచ్చేసి ఇది around thirteen to fourteen lakhs మధ్యలో ఉంటుంది. మన దగ్గర వచ్చేసి nine lakhs.
అవునా
It has driven only forty one thousand kilometers.
అవునా నైన్ ల్యాక్స్లో వస్తుంది.
Yeah yeah nine lakhs వచ్చేస్తుంది.
మోడల్ అది?
Twenty twenty one,
so guys చూడొచ్చు, హ్యుందాయ్ వెన్యూ ఎస్ఎక్స్ ఇది. So diesel vehicle. So car చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో ట్వంటీ వన్ మోడల్ కదనా?
yeah, twenty one model.
So power steering, power windows, touch screen అన్నీ ఉంటాయి మీకు ఫీచర్స్. సో కారు చాలా నీట్గా అయితే ఉంది. సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందన్నా?
ఇది అరౌండ్ సిక్స్టీ ఫార్టీ థౌసండ్ దాకా తిరిగిందండి.
Forty seven kilometres.
Yeah
So guys చూడొచ్చు, కారు చాలా నీట్గా అయితే ఉంది. సో నైన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
yeah nine lakhs budget.
So nine lakh బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది. అన్న ఇంకొద్ది లేటెస్ట్ కార్స్ ఏమన్నా మీ దగ్గర?
ఇది వచ్చేసి Hyundai Verna top end model, Automatic S X optional. ఇది వచ్చేసి న్యూ వెహికల్ మనకి ఎయిటీన్ ల్యాక్స్ ఉంటుంది, ఎయిటీన్ పాయింట్ ఫైవ్. ఇది మనకు వచ్చేసి మన దగ్గర ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో వచ్చేస్తుంది.
Fourteen point five.
Yeah
So guys, Hyundai Verna రెండు వేల ఇరవై మూడు మోడల్, జస్ట్ ఒక వన్ ఇయర్ వల్ల, so one and half year old మాత్రమే.
yeah one year old, one and half year.
సో ఎవరైతే కొత్త కార్ తీసుకోవాలి, హ్యుందాయ్ వెహికల్ అంటే తీసుకోవచ్చు. హ్యుందాయ్ వర్నా అనేది మనకు సేఫ్టీ పరంగా ఫైవ్ స్టార్ సేఫ్టీ రేట్ ఉంటుంది, గ్లోబల్ ఎన్క్యాప్. సో ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి fourteen point five
Fourteen point five. So కొత్త ప్రైస్ ఎంత? కొత్త కార్ ఎంత?
ప్రైస్. న్యూ వెహికల్ వచ్చేసి ఎయిటీన్ చేంజ్ ఉంటుంది,
So eighteen lakhs new price ఉంది. సో వీళ్ళ ప్రైస్ వీళ్ళ ప్రైస్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది, ఆటోమేటిక్ ఇది.
ఆటోమేటిక్.
ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు. గాయ్స్ చూడొచ్చు, Hyundai Verna, so twenty twenty three model, రెండు వేల ఇరవై మూడు మోడల్. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. ఇంకేముంటాయి ఇందులో ఫీచర్స్?
ఇది టాప్ ఎండ్ వేరియంట్ ఇది,
So automatic vehicle, top end, sun roof, touch screen ఉంటుంది.
with sun roof వస్తుంది,
So టోటల్ మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి మీకు.
Automatic. Top end variant, ఆల్మోస్ట్ అన్ని ఫీచర్స్ ఉంటాయి దీంట్లో.
అవునా? ఒకసారి రేట్ చూడొచ్చు, రేట్ కూడా చాలా బాగుంది. ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి new variant twenty one lakhs ఉంది మన దగ్గర. ఇది top end model, twenty twenty three model, petrol automatic. మన దగ్గర fourteen point five lakhs we are offering.
Fourteen point five lakhs.
ఇది వచ్చేసి Maruti Baleno Delta middle variant, two thousand fif two thousand eighteen model, eighteen model.
Eighteen model. Price అనా?
ఇది వచ్చేసి మనకి న్యూ వెహికల్ అయితే అరౌండ్ థర్టీన్ ల్యాక్స్ ఏమి ఉంటుంది. మన దగ్గర ఇది వచ్చేసి six point five five eighteen
Six point five. Model? So guys, eighteen model ఇది. సో సిక్స్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, బాగానే ఉంది. పెట్రోల్ డీజిల్ అనా?
పెట్రోల్.
పెట్రోలేనా? సో ఎలా ఉంది ఇంటీరియర్, బాగుందా?
ఇంటీరియర్ బాగుంది.
గాయస్ మారుతి బెలూన్ అది ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్. సో అయినా ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి మన దగ్గర six point five
Six point five negotiable price?
negotiable.
So guys, six point five lakhs ఉంది, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది.
ఇది వచ్చేసి Hyundai i twenty Asta top end variant, two thousand fifteen model, petrol car. ఇప్పుడు పెట్రోల్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ల్యాక్స్ దాకా ఉంటుంది. ఇది మన దగ్గర వచ్చేసి five forty.
Five forty.
Yeah two thousand fifteen fifteen model petrol vehicle.
Model? Fifteen model. So guys, రెండు వేల పదిహేను model, so petrol vehicle, so five point four ల్యాక్లో వస్తుంది. సో ఐదు లక్షల నలభై వేలు వస్తుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాం మీకు. సో గాయస్, హ్యుందాయ్ I ట్వంటీది. సో రెండు వేల పదిహేను మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో మనకు లెజర్ సీట్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది ఇందులో. సో చాలా బాగుంది కారు. సో కార్ ఏం డ్యామేజ్ ఉండదు కదా?
ఏముండదు, accident proof vehicle.
Okay. So guys, ఒకసారి రేర్ సీట్ ఎలా ఉందో చూద్దాం. సో రేర్ సీట్ కూడా చాలా అంటే చాలా బాగుంది కారు. సో పెట్రోల్ వెహికల్ కదా?
Petrol vehicle two thousand.
ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి five forty, i twenty Asta optional top end, two thousand fifteen model.
Five forty. So guys, price ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడైతే డ్యామేజ్ లేదు. ప్రతి ఒక్కటి నేను చెక్ చేస్తున్నాను కాబట్టి నేను బాగుంది అంటున్నాను. నిష్కరణ
ఇది వచ్చేసి Mahindra Thar, the most wanted vehicle in present situation. యాక్చువల్గా బేసిక్గా ఇది లాంచ్ అయినప్పుడు one year six months waiting అట్లా ఉంటుండే. ఇది వచ్చేసి twenty two model, Four into four.
Four into four.
Four wheel drive vehicle, twenty two model. మన ప్రైస్ వచ్చేసి ఇది twelve lakhs seventy thousand.
Twelve lakhs seventy thousand. Okay. So guys, twenty twenty model, రెండు వేల ఇరవై రెండు model. So just two years old మాత్రమే. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. సో మనకి న్యూ ప్రైస్ ఎంత?
ఇది న్యూ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ ఉంది.
Nineteen lakh seventy thousand.
Seventy thousand ఉంది.
Okay.
Plus two years warranty తోటి వస్తుంది.
అవునా?
Yeah.
So guys, two years warranty ఉంది. ట్వెల్వ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో పన్నెండు లక్షల బడ్జెట్లో వస్తుంది. సో గాయస్ చూడొచ్చు, మహేంద్ర థార్ ఇది, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో కారు బాగానే ఉంది. ఎలా ఉందండి car condition?
Yeah, good అండి.
So anyway, thank you so much bro.
Yeah, thank you.
చూసారా అండి? సో కార్ అండ్ బైక్ షోరూంలో మనం చాలా కార్స్ కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ ఎక్కడంటే మనకు బాలనగర్ ఉంటుంది, బాలనగర్ మెయిన్ రోడ్ ఉంటుంది, ఆపోజిట్ ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. సో దీని పక్కన మనకు మారుతి సుజుకి డ్రైవింగ్ స్కూల్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది కార్ అండ్ బైక్ షోరూమ్. ఇక్కడ కార్ అండ్ బైక్ షోరూమ్ అనేది చాలా జెన్యున్ షోరూమ్ అనమాట. వీళ్ళు one year two years warranty provide చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.